మారుపేర్ల విజిలెన్స్ సమస్య పరిష్కారం చేస్తామని అధికారిక ప్రకటన చేసిన డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కకు, అందుకు చొరవ తీసుకున్న రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్, మంత్రి శ్రీధర్ బాబుకు మారుపేర్ల విజిలెన్స్ బాధితులు కృతజ్ఞతలు తెలిపారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో శుక్రవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మారుపేర్ల విజిలెన్స్ బాధితులు జక్కు శ్రవణ్, వంగ సంతోష్లు మాట్లాడుతూ గత కొన్ని సంవత్సరాలు తమ తండ్రుల ఉద్యోగాలు రాక ఎన్నో ఇబ్బందులను ఎదుర్కొంటున్నామని అందరూ రాజకీయ నాయకులను, యూనియన్ ప్రతినిధులను కలవడం జరిగిందన్నారు. ఇప్పుడు ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క అధికారికంగా తమ సమస్యను పరిష్కరిస్తామని చెప్పడం సంతోషంగా ఉందని తెలిపారు. త్వరితగతిన తమ సమస్యను పరిష్కరించి తమ జీవితాలను నిలబెట్టాలని వేడుకున్నారు. అలాగే ఇన్ని రోజులుగా తమ సమస్యను ప్రభుత్వం, సింగరేణి యాజమాన్యం దృష్టికి తీసుకెళ్లిన యూనియన్ నాయకులకు కూడా ధన్యవాదాలు తెలిపారు.
మా పట్ల మొట్టమొదటిసారిగా గలమెత్తినటువంటి రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారికి మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే మంచిర్యాల ఎమ్మెల్యే గారు, చెన్నూరు ఎమ్మెల్యే గారు, బెల్లంపల్లి ఎమ్మెల్యే గారు, ఇతర ఎమ్మెల్యేలు అందరూ కూడా స్పందించి మా పట్ల రేపు రానున్న ఏదైతే బడ్జెట్ సమావేశాలు ఉన్నాయో దాన్ని వెంటనే త్వరితగతిన రాజకీయ నిర్ణయం తీసుకొని ఒక జీవో రూపేణా మాకు సానుకూలంగా మీరు సర్క్యులర్ ఇప్పిస్తే, సింగరేణిలో కూడా నిన్న ఐఎన్టీయూసీ జనప్రసాద్ గారు అన్నారు, ఏదైతే సర్క్యులర్ ఎలక్షన్ కోడ్ ఏబట్టి ఆగింది, పెండింగ్ సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి అన్నారు. దయచేసి అటు రాజకీయ నిర్ణయం, ఇటు సర్క్యులర్ రూపేణా వెంటనే మాకు ఏదైతే అఫీషియల్ సర్క్యులర్ ఇప్పిస్తే మా జీవితాల్లో వెలుగును నింపిన వాళ్ళు అవుతారు. ఏదైతే ఫస్ట్ నుంచి తొలి నుండి మా సమస్యను గౌరవ మక్కాన్ సింగ్ గారు భుజాలకు ఎత్తుకొని ఈ అసెంబ్లీలో కానీ ఎక్కడైనా కూడా మారుపేర్ల అంశం పరిష్కరించాలని కొట్లాడుతున్న రాజ్ ఠాకూర్ గారికి ప్రత్యేకంగా, అలాగే యూనియన్ సంఘాలు అన్నింటికి ప్రత్యక్షంగా పరోక్షంగా మా కోసం మాట్లాడుతున్న యూనియన్ సంఘాలు అన్నింటికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇది ఇక్కడితో ఆపద్దు. దయచేసి మాకు ఉద్యోగాలు వచ్చేంత వరకు యూనియన్ సంఘాలు పటిష్టంగా పోరాటం చేయాలని వేడుకుంటున్నాం.
క్రితం మన ప్రియతమ నేత, మన కోల్బెల్ట్ ఎమ్మెల్యే గారు మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారి చొరవతో, ప్రత్యేకమైన చొరవతో, శ్రీధర్ బాబు గారి యొక్క సందేశంతో, ఐఎన్టీ జనక్ ప్రసాద్ యొక్క చొరవతో కూడా మనకు ఈరోజు 3 రోజుల క్రితం మన అందరం చూసినట్లయితే డిప్యూటీ సీఎం గారు అధికారికంగా సింగరేణి మారుపేర్లు మరియు విజిలెన్స్ పెండింగ్ కేసులను పరిష్కరిస్తామని స్పష్టమైన హామీ ఇవ్వడం జరిగింది. దీని పట్ల మేము ఈరోజు కోల్బెల్ట్ ఏరియాలో ఉన్నటువంటి సింగరేణి మారుపేర్లు మరియు విజిలెన్స్ పెండింగ్ కేసుల బాధితులందరము సాదర ఆహ్వానిస్తున్నాము. దీని పట్ల స్పష్టమైన వైఖరి వ్యక్తం చేసినందుకు ముఖ్యంగా రాజ్ ఠాకూర్ గారికి మేమందరం మారుపేర్లు మరియు విజిలెన్స్ పెండింగ్ కేసుల బాధితులము ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
ఈ మీడియా సమావేశంలో లక్క శ్రవణ్ గౌడ్, పార్గపల్లి హరీష్, దనాడ రాజు, వడ్డేర్ల బాబు, ఓంప్రకాష్, ప్రదీప్, డబ్బేట అంజయ్య, జి రాజయ్య, శ్రీకాంత్, జిల్లాల శ్రవణ్ తదితరులు పాల్గొన్నారు. వార్తల్లో ఇప్పుడు ఒక చిన్న విరామం.
Ashok Hospital, Godavarikhani. Doctor Ashok, MBBS, DNB, general surgery, general laser and laparoscopy surgeon, ex surgeon, Singareni hospital, Godavarikhani సారథ్యంలో ప్రారంభించబడింది. మా హాస్పిటల్ నందు రొమ్ముగడ్డలు, చీముగడ్డలు, కడుపులో నొప్పి, appendix, gall bladder, varicose veins, piles, fistula, కుటుంబ నియంత్రణ, కొవ్వు గడ్డలకు చికిత్స, ఆపరేషన్లు చేయబడును. లేజర్ ద్వారా అర్షములకి ఆపరేషన్, లాప్రోస్కోపీ ద్వారా గాల్ బ్లాడర్ సర్జరీ మా ప్రత్యేకత. అశోక్ హాస్పిటల్, పాత సాయి శ్రీనివాస హాస్పిటల్ బిల్డింగ్, పాత పోస్ట్ ఆఫీస్ ఎదురుగా, స్వతంత్ర చౌక్, గోదావరిఖని. Cell number 7680917248.